మరొక వార్త ఏంటంటే, ప్రతి ఎన్నిక ప్రతిష్టాత్మకమే, పంచాయతీ నుంచి జడ్పీ వరకు congress వైఫల్యాలపై ఇక యుద్ధ భేరి, రాబోయే రోజుల్లో బీజేపీకి ప్రజల పట్టం, ఎంపీ ఈటల రాజేందర్ కీలక వ్యాఖ్యలంటూ ప్రతి ఎన్నిక ప్రతిష్టాత్మకమే అంటూ ఇక గ్రామాలలో కూడా ఆగమాగం అయిపోతా ఉన్నారు. అరే ఎన్నికలు వచ్చేస్తా ఉన్నాయని చెప్పి ముఖ్యంగా పంచాయతీ ఎన్నికలకు సంబంధించి అయితే అందరూ ఇక వచ్చేసినాయి వచ్చేసినాయని చెప్పి లేనిపోని వాట్సాప్ స్టేటస్లు వాట్సాప్లలో పంపిస్తా ఉన్నారు ఈ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి. యాక్చువల్ గా స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన అయిపోయి కూడా 6 నెలలు దాటిపోయింది. 6 మంత్స్ తర్వాత పెడితే కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు రావు కాబట్టి వీలైనంత తొందరగా పరిపాలన కొనసాగించాలని రావాల్సిన వాళ్ళు ఇప్పుడు జరగాల్సిన ఎన్నికలు సర్పంచ్, వార్డు సభ్యులు, అట్లే ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఇక ఈ ఎంపీపీలు, దీనిపైన జెడ్పీ చైర్మన్లు అవుతారు కదా. దీని తర్వాత రావాల్సింది మున్సిపాలిటీలు. ఇంకా మున్సిపాలిటీల పదవీ కాలం అయిపోలేదు, ఇంకొక నెల 2 నెలలు ఉన్నట్టుంది అంతే. దాని తర్వాత కార్పొరేషన్, రాష్ట్రంలోని అన్ని కార్పొరేషన్లకు కూడా పదవీ కాలం ముగిసిపోతే ఇంకా అన్ని ఒకదాని తర్వాత ఒకటి. ఈ సంవత్సరం కూడా మొత్తం ఎన్నికల కాలం లెక్కనే అయిపోతుంది, ఒకదాని తర్వాత ఒకటి ఎన్నికలు రావాలి. ఇక్కడ కూడా కన్ఫ్యూజన్ చాలా మందికి, మొదలే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పెడతారట అని చెప్పి కొన్ని వార్తలు వస్తే, కాదు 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 సర్పంచ్ ఎన్నికలు సెప్టెంబర్ లో వచ్చేసినాయి, ఇక నెక్స్ట్ మంత్ లోనే, నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోనే ఎన్నికలు అని చెప్పి ప్రమాణ స్వీకారం కూడా చేయాలని చెప్పి వాట్సాప్ లో స్టేటస్ పెడతా ఉన్నారు. ఎక్కడ కూడా ఏది కూడా మొదలు కాలేదు. వీటంతటికి కారణం రిజర్వేషన్ల ప్రక్రియ ఇంకా పూర్తి కాలేదు. రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి కావాల్సి ఉంది, దాని తర్వాత మాత్రమే. ఎందుకంటే kcr తీసుకొచ్చినటువంటి బిల్లు ఏదైతే ఉందో దానిపైన 2 టర్ములుగా ఒకే రిజర్వేషన్ ని ప్రవేశపెట్టేటప్పుడు రెండు టర్ములుగా అంటే 2015 to 19, అట్లే 19 to 24, ఈ 2 టర్ములుగా ఉన్నటువంటి ఈ లోకల్ బాడీస్ లా ఒకే రిజర్వేషన్ ని అమలు చేయాలి. ఎందుకోసం అంటే ఈ టర్ములో ఎన్నుకోబడిన వాళ్ళంతా బీఆర్ఎస్ వాళ్ళు అయితే నెక్స్ట్ ప్రభుత్వంలో వాళ్ళే ఉంటారు కాబట్టి మళ్ళీ అధికారంలో వచ్చినప్పుడు మేమే ఉంటే బాగుంటుంది అని చెప్పి వీళ్ళు ఆనాడు చేసినటువంటి ఒక కుటిల ప్రయత్నం ఏంటిదంటే మళ్ళీ మా వాళ్ళే ఉండాలి, వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు గెలవకూడదని చెప్పి ఆనాడు ఒకేసారి అదే రిజర్వేషన్ కంటిన్యూ ఉండాలని చెప్పి పెట్టిండ్రు. అందుకోసమే ఇవాళ సుప్రీంకోర్టు కూడా తీర్పు ఏమి ఇచ్చిందంటే మీరు మొదలు రిజర్వేషన్ల ప్రక్రియను పూర్తి చేసిన తర్వాతనే ఎన్నికలు పెట్టాలి తప్ప ముందు పోరాదు, రిజర్వేషన్లు పెంచరాదు, కాబట్టి గణన చేపట్టు కులగణన అని చెప్పి అన్నప్పుడు ఇప్పుడు ఉన్నదల్లా బీసీ కమిషన్ చేతిలో ఉన్నది ఇదంతా.
ఇగో ఇది అర్థం చేసుకోండి. బీసీ కమిషన్ చేతిలో ఉన్నది, వీళ్ళకి ఆల్రెడీ అప్పచెప్పాడు రేవంత్ రెడ్డి. ఏమా రిజర్వేషన్ ప్రక్రియ ఎట్లా చేద్దాము అంటే ఇప్పుడు మరి రిజర్వేషన్లు పెంచుతారా పెంచరా, మేము సగం మాకు సగం అని చెప్తారు కదా బీసీలు. సో వాళ్ళ కోసం మరి రిజర్వేషన్లని మరి 43% పైగా పెంచాలని చెప్పి ఉన్నటువంటి డిమాండ్ మరి ఇప్పుడు ఎట్లా అవుతుంది, ఎప్పటిలోపు అవుతుంది, అయిన తర్వాతనే ఎన్నికలు అవుతాయి అనేది క్లారిటీ. అందుకే ఈటల రాజేందర్ ఏమంటా ఉన్నాడంటే ఏ ఎన్నికైనా సరే ప్రతిష్టాత్మకమే, ఖచ్చితంగా బీజేపీ గెలవాల్సిందే అని చెప్పి ఒక పంచాయతీ నుంచి జడ్పీ వరకు అని చెప్పి congress వైఫల్యం చెందిన చోటల్లా ఆల్రెడీ congress ఈ రాష్ట్రంలో వైఫల్యం చెందింది అనేది ఆయన భావన. కాబట్టి గ్రామాలల్లా మనమే గెలవాలి, అందుకోసమే భవిష్యత్తులో మన ప్రభుత్వం రావాలంటే ఇప్పటి నుంచే పోరాటం చేయాలి, ప్రయత్నం చేయాలి, మనమే ఎక్కువ సీట్లు గెలుచుకోవాలి, రాష్ట్రం అంతా బీజేపీ ఉండాలని ఈటల రాజేందర్ చెప్పాడు. మనం ఎంతవరకు సాధ్యమవుతుంది, క్షేత్రస్థాయిలో మన అంత బలం ఉందా లేదనేది మనకు తెలుస్తుంది. ఒక్కసారి ఎన్నికల వేడి రాజుకోగా అర్థమవుతుంది ఏం జరుగుతుంది.